ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు. చేసినా సరే ఆయన ఎదగలేకపోతూ ఉంటాడు. దానికి కారణం పూర్వజన్మ కర్మలు. అలాగే ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఏమవుతుంది, అవన్నీ కూడా భగ్నం అవుతూ ఉంటాయి, విడాకులు చెందుతూ ఉంటారు. కాబట్టి ఇలా ఒక ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి అతనికి ప్రమోషన్స్ లేకపోవడం, ఎదుగుదల లేకపోవడం, ఈ రకంగా మనకి ఇవన్నీ కూడా ఉంటాయి. దీని అంతటికీ కారణము పూర్వజన్మ కర్మలు. పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత అన్నారు. కాబట్టి రోగాలలో కూడా మనకి మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే, చాలాసార్లు మనకి ఈ రోగం వచ్చిందండి, ఏ జన్మ పాపమో అని అనుకుంటూ ఉంటాం. కాబట్టి మనకి ఈ రోగం ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా మనకు ఇప్పుడు వచ్చింది, తగ్గట్లేదని ఆవేశపడతాం. డాక్టర్ల దగ్గరికి వెళ్తాం, ప్రయత్నాలు చేస్తాం. కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి. ఆ దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం అనేటటువంటిది కేతుగ్రహ ప్రభావం. ఈ రకంగా మనము ఈ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా, లేకపోతే వివాహాలు భగ్నం అవుతున్నా, వివాహాలు కొంతమంది కాపురాలు చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళకి సరైనటువంటి సంసారం ముందుకు వెళ్ళదు. అలాగే సంతానం లేకపోవడం, సంతానం కలగకపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. దీనికి సర్పదోషాలని, కాల సర్పదోషాలని, తర్వాత ఈ యొక్క కేతు దోషాలని ఈ రకంగా మనం చెప్పుకుంటూ వస్తాం. అయితే చాలామంది ఏం చేస్తూ ఉంటారు, ఈ సర్ప ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అని చెప్పి వేలాది వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు. తీసుకోవచ్చు, డబ్బులు తీసుకోవచ్చు, కానీ సర్ప ప్రతిష్ట చేసిన తర్వాత నీకు నయమైందా లేదా అది కావాలి. ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం 3.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట. ఖర్చు పెట్టి ఏమంటది, లాస్ట్కి ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ చేశారు, నేను అప్పుల పాలు అయిపోయానండి, నేను అప్పులు చేసుకుని వచ్చానండి అని అంటుందన్నమాట. ఆ విధంగా ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దీనికి ఏమిటి కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ముఖ్యంగా ఓం శరవణ భవ అనేటటువంటి మంత్ర జపం చేసుకోవాలి.
కాబట్టి మనము ఈ యొక్క కాలసర్ప దోషాలు, మంగళ దోషాలు, శని దోషాలు, ఈ అనంతాది నవకుల నాగదేవతల పూజలు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇంట్లోనే చేసుకోవాలి, ఒకళ్ళు చేసేది కాదు. నీకు ఆకలేస్తే నువ్వు తినాలి, పక్కవాడు చేసేది కాదు. ఈ రకంగా మనకి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది. గురువు రాహుతో కలిసిన, కేతువుతో కలిసిన గురు చండాల దోషము, దైవం పైన మనకి ఈ యొక్క భక్తి అనేటటువంటిది కొంతకాలం ఉంటుంది. దానికి చెడగొట్టడానికి ఎవడో ఒకడు వస్తూ ఉంటాడు. అలాగే నమ్మక ద్రోహులైనటువంటి వాళ్ళు స్నేహితులుగా రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, మనము రవి కేతువుతో ఉంటే పితృదోషాలని, ఈ పితృదోషాలన్నీ కూడా మళ్ళీ పరిహారం కోసం పితృదోష మోక్షనారాయణ బలి పూజ ఇవి అన్ని లక్షల రూపాయల్లో వీళ్ళు దోచిపడేస్తూ ఉంటారు. కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే, కేవలము గురువు యొక్క అనుగ్రహముతో మాత్రమే మనకి ఇటువంటి దోషాలు పోతాయి. ఇటువంటి హోమాల వల్ల, యజ్ఞాల వల్ల, వీటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. కేవలం వాళ్ళ మాటల గారడీతో వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. ఇలా 1,00,000 రూపాయలు ఇవ్వండి, మేము 10 మంది పంతులు గారులను పెట్టి, లేకపోతే నలుగురు పంతులు గారులను పెట్టి మేము చేస్తున్నాం. నీకు రిజల్ట్ అవుట్కమ్ అనేటటువంటిది, అవుట్పుట్ అనేటటువంటిది అవసరం. ఈ రకంగా మనకి గ్రహాలన్నీ కూడా ఈ తండ్రి అనారోగ్యం వల్ల, లేకపోతే తండ్రి యొక్క సలహాల వల్ల వీళ్ళు నష్టపోవడాలు, ఇలాంటివన్నీ కూడా తండ్రి సలహాల వల్ల లేదా తల్లి సలహాల వల్ల మనం నష్టపోవడాలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. తండ్రి నష్టపోవడం వల్ల ఏమవుతాయంటే అండి, తండ్రి సలహాల వల్ల నష్టపోవడం అనేటటువంటిది మనకి పితృదోషం. అలాగే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండకపోయినా మీకు ఏమవుతుంది, మాతృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఈ మనము సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి. గురు సాధన. జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు, జగద్గురువులైనటువంటి కృష్ణుడు, మరి దక్షిణామూర్తి, ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించుకోవాలి. రాఘవేంద్ర స్వామి, ఆ జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు. మధ్యలో ఈ పూజల పేర్లతో, హోమాల పేర్లతో, యజ్ఞాల పేర్లతో వచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ఏవి కూడా కలిసి రావు.
నిర్మోహమాటంగా కలిసిరా వీళ్ళు ఏమన్నా పవర్స్ ఉన్నటువంటి వాళ్ళ, వీళ్ళేంటి, వీళ్ళ చేసేదేంటి మీకు పూజలు? ఇది చూసుకోవాలి. కేవలం వాళ్ళ పొట్టకూటు కోసం తీసుకుంటారా అంటే పొట్టకూటు కోసం తీసుకోవట్లేదు, అడ్డంగా దోపిడీ అన్నమాట. కాబట్టి ఈ 12 ద్వాదశ రాశుల మీద మనకి ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి, వీళ్ళకి ఏమైనా సర్పదోషాలు, ఈ యొక్క గుర్చండాల దోషాలు, ఇవన్నిటి వల్ల మనం ఎదగలేకపోతున్నాము. ఒక్కొక్క రాశి వారిగా మనం చేద్దాం, చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య వితండవాదాలు, కాస్త అన్యోన్యత అనేటటువంటి తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఇగోలకు వెళ్తారు. అయితే మానసికంగా కేవలం భార్యాభర్తలని కాదు, పిల్లల గురించనో లేకపోతే ఇతరత్ర కారణాల వలనో మానసికంగా అంత ఫుల్ హ్యాపీగా ఉంటారు అనమాట. అలాగే అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన ఏమవుతుందంటే వీళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి. పనులన్నీ కూడా లేటుగా జరగడం. ఒక్కొక్కసారి మనకు పనులు లేటుగా అయితే రెండోసారి వదిలేస్తాం. ఓ 4 ఆఫీసులు మనం ఉద్యోగం చేసినప్పుడు ఎవడో కూడా మనకి ఇవ్వకపోతే నిరాశ వచ్చి వదిలిపడేస్తాం. అలా కాకుండా పట్టు వదలని విక్రమార్కుడిలాగా పని సాధించుకునేటటువంటి నైపుణ్యాన్ని శనీశ్వరుడు మనకిస్తాడు. అలా ఈ యొక్క సింహరాశి వాళ్ళంతా కూడా వాళ్ళకి ఉద్యోగాల్లో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేదు. వాళ్ళ ఉద్యోగాలు ఎక్కడికి పోవు, బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేసుకుంటారు. జీతభత్యాలు అన్నీ కూడా బ్రహ్మాండంగా వస్తాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ కూడా టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అలాగే వన్ టైం సెటిల్మెంట్ అనేటటువంటిది మనకి ఈ యొక్క లైఫ్లో మనకి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మహిళలు ఎంతో, వీళ్ళంతా కూడా మహిళలు ఎంతో ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వారు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రాకపోవడం వల్ల నిరుత్సాహపడతారు. ఏమంటే మేము మా అత్తగారిని చూసామండి, ఆడపడుచులను చూసామండి, మరి వీళ్ళంతా కూడా మాకు ఏ విధంగానూ సహాయపడలేదండి, మమ్మల్ని వాళ్ళు ఏదైనా పని చేసేటప్పుడు మమ్మల్ని కనీసం మినిమం డిస్కస్ చేయట్లేదండి, మా హస్బెండ్ వెళ్ళి దొంగచాటుగా ఫోన్లు మాట్లాడుతూ ఉంటాడండి, ఎంతసేపు కూడా వాళ్ళ బంధువుల మాటలు, వాళ్ళ అక్కలు వాళ్ళ అమ్మలు అని వాళ్ళు చేస్తూ ఉంటారండి అని అనుకునేటటువంటి వెధవలందరికీ కూడా ఈ వీళ్ళు అనుకునేటటువంటి వాళ్ళంతా ఈ వాళ్ళకి కాస్త మనస్తాపం అనేటటువంటిది కలుగుతారు మహిళలందరికీ కూడా. ఈ భర్తలు, చుట్టాలు వాళ్ళు తినేసి వీళ్ళకే రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉంటే బాధ కలగదా ఆడవాళ్ళకి? కాబట్టి వీళ్ళ వెధవలు వీళ్ళు అని డైరెక్ట్ మొహం మీదే అంటారు. మొహమాటం అనేది ఎందుకంటే సప్తమ రాహు అంటే ఇలాంటి అనిపించుకునేటటువంటి పరిస్థితి బంధువులు తెచ్చుకోకూడదు. ఎందువల్లంటే పాపం ఇంటి కోడలు వాళ్ళకి అన్నీ చేసి పెడుతుంది కాబట్టి వాళ్ళని సంప్రదించాల్సినటువంటి అవసరం ఆడపడుచులకు కానీ అత్తగారులకు కానీ చాలా ఉంది. అయితే చాలామందికి వ్యవసాయం బాగా కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. రైతులు కాస్ట్లీ గ్యాడ్జెట్స్ని వీళ్ళకి కొనడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కనుక టెక్నికల్ స్టాఫ్ అంతా కూడా కెమెరామెన్స్ దగ్గర నుంచి, ప్రొడక్షన్ వింగ్ దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా బ్రహ్మాండంగా వీళ్ళ సక్సెస్ బాటలోకి వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. ఉపాధ్యాయ వృత్తిలో లాయర్లు, డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్ ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి లాభాల బాటలోకి వెళ్తారు, ఇండిపెండెంట్గా డెవలప్ అవుతారు. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనం ఏం చేసుకోవాలండి? ఈ యొక్క సింహరాశి వారికి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లలో చేసుకోవాలా. అలాగే ఈ యొక్క చిన్నమస్తా అమ్మవారిని ఉపాసన చేసుకోవాలా. శాకాహార భోజనము, శాకాహార నైవేద్యం వీళ్ళు చేసుకోవాలా. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్తున్నటువంటి ఇది నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి చూసి చెప్పడం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే ఈ కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సంప్రదించవచ్చు. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ రావి చెట్టుకి చక్కగా మనం ఓం శనేశ్వరాయ నమః, ఓం రాహవే నమః అంటూ జపం చేసుకోవాలా. మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలా. గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారికి శరణు పొందినప్పుడు మాత్రమే మీకు వస్తుంది. మానవ గురువులు ఎవడు పెట్టినా సరే వాళ్ళు యూజ్లెస్ ఫెలోస్, మానవ గురువులు. కాబట్టి వాళ్ళంతా పైకి మనకు ఒక మాట వెనక ఒక మాట ఉంటారనమాట. అందువల్ల మానవ గురువులు బిల్డప్లు ఇస్తారు. డబ్బులు ఇస్తేనే కానీ మొహం కూడా చూడు. వాడు స్వామీజీ అయినా, బాబా అయినా, ప్రవచనకారులైనా, లేదా పురోహితుడైనా, ఎవడైనా సరే. కాబట్టి జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వాములు వారు మాత్రమే, జగద్గురువు అయినటువంటి కృష్ణుడు మాత్రమే మీకు అనుగ్రహిస్తాడు ఆ గురునామ జపం వల్లనే. ఎవడో వచ్చి హోమాలు పూజలు చేసినంత మాత్రం మీ జాతకాలు మారవు. కాబట్టి ఈ విషయాన్ని మీరు చూసుకోవాలా. తర్వాత తప్పకుండా మీరు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది నేను చెప్పిన విధానం అయితే. శుభమస్తు.